Vrushaba Rasi. Vrushaba Rasi వాళ్ళకి ఈ సంవత్సరం అంటే ఏప్రిల్ నుంచి మీకు ఎలా ఉంటుందంటే, ఈ యాక్చువల్గా వృషభ రాశి వాళ్ళకి నక్షత్రాలు ఏముంటాయి తెలుసుకుందాం. కృత్తిక 2, 3, 4 పాదాల వాళ్ళు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వాళ్ళు మీ వృషభ రాశిలోకి వస్తారు. అవునా? ఖచ్చితంగా వస్తారు. తర్వాత ఈ సంవత్సరం అంటే మనకి క్రోధినామ సంవత్సరం నుంచి అసలు ఆదాయం అంతా వ్యయం ఎట్లా అంటే యాక్చువల్గా ఆదాయం 2, వ్యయం 8, అంటే ఖర్చులు అధికంగా ఎక్కువ ఉంటాయన్నమాట మీకు. అలాగే రాజపూజ్యం 7, అవమానం 3. అంటే ఎట్లాగంటే ఈ సంవత్సరం మొత్తం కూడా ఖర్చులు అధికంగా ఉన్నా మీ నేమ్ అండ్ ఫేమ్, మీకు ఒక రాజపూజ్యం అంటే ఏంటంటే మీ పలుకుబడి పెరుగుతూ ఉంటుంది అనడంలో సందేహం లేదు. మీ వృషభ రాశి వాళ్ళకి మీ రాశిలోనే గురుడు బ్రహ్మాండంగా ఉన్నాడండి. రాశిలో మీ రాశిలో 1 మే నుంచి వచ్చేస్తున్నాడు. అంటే గురుబలం పెరుగుతుంది అని అర్థమైపోతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. సో అసలు యాక్చువల్గా ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు చాలా బాగుంటుంది. ఫస్ట్ జనవరి నుంచి చూసుకుంటే జనవరి నెలలోనే మీకు ఒక యోగవంతమైన కాలం అని చెప్పచ్చు. ఎందుకంటే మీకు 12th భావంలో రాహు ఉన్నప్పటికీ మీ రాశ్యాధిపతి శుక్రుడు అద్భుతంగా బ్రహ్మాండంగా ఉన్నాడు. సో మీకు మనం మామూలుగా ఈ సంవత్సరం గురించి ఫలితాలు చెప్పుకుంటే యాక్చువల్గా జనవరి నుంచి మీ రాశిలో గురుడు ఉండడం వలన ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతమైన ఫలితాలు మే నుంచి బాగా రావడానికి, విశేషంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మే నుంచే కాదండి, ఫిబ్రవరి నుంచి కూడా సప్తమాధిపతి వచ్చే స్థితిలోకి వస్తున్నాడు కదా, మరి అక్కడ చెప్పుకుందాం. ఫిబ్రవరి నెల గురించి కుజుడు గురించి చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాం, సరేనా? సరేనండి. ఇప్పుడు గురుడు ప్రభావం వల్ల ఏమవుతుందంటే నేమ్ అండ్ ఫేమ్ పెరగడం, అంటే మీరు యాక్చువల్గా ఔదార్యం ఎక్కువ, మీకు స్థిరత్వం ఎక్కువ, స్థిరమైన ఆలోచనలు, స్థిర స్వభావం కలవాళ్ళు, స్థిరమైన ఉద్యోగం, ఇవన్నీ కూడా మీకు ఫిక్స్డ్గా ఉంటాయి అనమాట. అంటే ఫిక్స్డ్ నేచర్ మీది, అటు ఇటు చలనం లేని తత్వం అనమాట. అంటే స్థిర స్వభావం కలవాళ్ళు అని చెప్పచ్చు. యాక్చువల్గా మీకు బుధాదిత్య యోగం అనేది ఒకటి ఏర్పడుతుందండి. ఎప్పుడు అంటే సెకండ్ హౌస్ లార్డ్ అనేవాడు వచ్చే స్థితిలో, అంటే రవితో కలిసి బుధుడితో, రవి బుధులు కాంబినేషన్ తోటి సింహరాశిలో ఉండడం వల్ల బుధాదిత్య యోగం ఎప్పుడు సెప్టెంబర్లో 16, అంటే డేట్లు వద్దండి, కన్ఫ్యూజన్గా ఉంటుంది. 16 ఆగస్టు, 16 సెప్టెంబర్ ఇవన్నీ వద్దు. రవి బుధుల కాంబినేషను ఆగస్టు సెప్టెంబర్లో ఉండడం వలన సెకండ్ హౌస్ కూడా లార్డ్ అవ్వడం వలన, సెకండ్ హౌస్ లార్డ్ ఫోర్త్ భావంలో ఉండడం వలన విదేశీయానము ఖచ్చితంగా ఆగస్టు సెప్టెంబర్లో మీ విదేశాలు వెళ్తారు. అంటే మీ మీ జాతకాలు పరిశీలించుకోవాలి. అంటే మీ లగ్నాలు, మీరు జరుగుతున్న దశలు, రాహు ప్రభావం కూడా ఉండి ఉండాలి. ఖచ్చితంగా మీ విదేశాలు వెళ్ళి తీరుతారు. సరే, అది కాకుండానండి మీకు ఫైనాన్షియల్గా బాగా బాగా అద్భుతంగా రావడానికి అవకాశాలు మీకు ఎక్కువ ఉన్నాయి. ఫైనాన్షియల్ డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకని? బుధుడు వలన. మీ బుధుడు ఎక్కడున్నా సరే అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు రావాల్సినటువంటి ధనయోగము, కుటుంబంలో వృద్ధి, ఆర్థికంగా బాగా, అంటే ఆర్థికంగా ధనయోగం, ఆర్థికంగా డెవలప్ అవడము, ముఖ వర్చస్సు పెరగడం. ఆగస్టు నెలలో, ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో ముఖ వర్చస్సు పెరగడము, కంఠధ్వని పెరగడము, ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, స్పష్టత ఉంటుంది మీకు మాట్లాడేదానికి దాంట్లో. సో ధనం మీకు బాగా ఫైనాన్షియల్గా బాగా వస్తుంది. చదువు విషయంలో అద్భుతంగా వస్తుందండి. ద్వితీయాధిపతి ఫోర్త్ భవనం అంటే చదువు విషయంలో బాగా ర్యాంక్స్ అంటారు సరే, బాగా ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ద్వితీయంలో ద్వితీయాధిపతి బుధాదిత్య యోగం ఉన్నాడంటే ఆభరణాలు, బంగారు ఆభరణాలు కూడా కొనుక్కుంటారు. ఫుడ్ విషయంలో మీరు ఏమాత్రం ఇబ్బంది పడరు, బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఈ సంవత్సరంలో ఎడ్యుకేషన్ రంగంలో మాత్రం చాలా అభివృద్ధి ఉంటుందండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ శని చూడడం వల్ల చిన్న ఇబ్బందులు ఉంటుందేమో తప్ప, రవి బుధుల కాంబినేషను ఉండడం వలన, బుధాదిత్య యోగం అవడం వలన, ఫోర్త్ భావం అవడం వలన ఆగస్టు నెలలో వాహన యోగము, గృహాలు కొనుక్కుంటుంటారు. అదే అపార్ట్మెంట్స్ కానీ, ఓన్ అపార్ట్మెంట్స్ కానీ, ఓన్ అంటే అపార్ట్మెంట్స్, ఓన్ అపార్ట్మెంట్స్ మీకు రావడానికి ఎక్కువ. ముఖ్యంగా వ్యవసాయదారులకండి అద్భుతమైన పంటలు ఈ సంవత్సరం మొత్తం కూడా రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో వాళ్ళకి ఫైనాన్షియల్గా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఎడ్యుకేషన్ చాలా బాగుంటుందండి. మీ మదర్ గారి యొక్క ఆరోగ్య పరిస్థితి అద్భుతం. ఎడ్యుకేషన్ ఎందుకు బాగుంటుంది అంటే రవి బుధులు ఫోర్త్ భావన అంటే ఖచ్చితంగా కంఫర్టబుల్నెస్ ఎక్కువ. ఖచ్చితంగా మీ విద్యలో లేదా ఫైనాన్స్ సంబంధించిన విద్యలో ఇంకా బాగా బాగా రాణిస్తారు. పంచమ స్థానంలో రవి బుధ కేతువులు, పంచమ స్థానంలో కేతు ఉంటే ఇబ్బంది పెట్టేవాడు, అంటే చిల్డ్రన్ విషయంలో, పిల్లల విషయంలో ఇబ్బంది పెడుతుంటాడు. ఇక్కడ ఏమైంది, second house lord, fifth house lord బుధుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు, రవితో కలిసి ఉన్నాడు. అంటే ఎప్పుడు వస్తారు? 17 సెప్టెంబర్ నుంచి ఆల్మోస్ట్ మీకు 17 అక్టోబర్ వరకు కూడా ఈ రవి మీ కన్యారాశిలో ఉండడము, బుధుడితో కలిసి ఉండడము, రవి బుధుడు ఎగ్జాల్టేషన్లో ఉండడము, అంటే ఉచ్చ స్థితిలో ఉంటాడు, పరమోచ్చలో కూడా ఉంటాడు సెప్టెంబర్ నెలలో. ఈ కాంబినేషన్ వల్ల అంటే రవి బుధులు ఇచ్చేటువంటి అద్భుతమైన ఫలితాలు కేతువు ఇచ్చి తీరుతాడు అన్నలో సందేహం లేదు. ఏ అద్భుత ఫలితాలు? పిల్లలు పుడతారు మీకు. ఆల్రెడీ సంతానం ఉన్న వాళ్ళకి మంచి అభివృద్ధి ఉంటుందండి. అంటే పిల్లల వల్ల పెళ్ళిళ్ళు అవ్వడము, వాళ్ళు ఉద్యోగాలు రావడము, ఇవన్నీ చాలా బాగుంటాయి, అందులో డౌటే లేదు. అంతేనా? ఇంకా ఉంది ఏంటంటే ఆర్థికంగా మీరు చాలా చాలా డెవలప్ అవుతారు. అంటే మీకు ప్రేమగా ఉండడము, ప్రేమ విషయాలు అంటే ప్రేమ పెళ్ళిళ్ళు అంటారు సరే, లవ్ మ్యారేజెస్, అవి జరగడానికి అవకాశాలు రవిబుధుల కాంబినేషన్ వల్ల సెప్టెంబర్ అక్టోబర్ నెలలో కూడా మంచి అద్భుతంగా మీకు ఉంది. అంతే కదండి. మీకు ఈ రవిబుధుల కాంబినేషన్ వలన శుక్రుడు కూడా చూడడం వలన, అంటే ఉచ్చస్థితిలో ఉన్న శుక్రుడు ఆ పక్క పెడతాము, ఈ రవిబుధుల కాంబినేషన్ వల్ల పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి పదవులు రావడానికి బ్రహ్మాండంగా ఉంటుంది. కొంతమందికి మంత్రాలు నేర్చుకుంటారు, గాయత్రి మంత్రము, గురుగారు ఉపదేశించే మంత్రాలు సిద్ధిస్తాయి. మీ రాశి వాళ్ళకి అద్భుతం. మీకు మాట నేర్పతనం బాగా వచ్చు, ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో అద్భుతం. ధర్మకార్యాలు, శుభకార్యాలు అద్భుతంగా చాలా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. రవిబుధుల కాంబినేషను ఉండడం వల్ల వీళ్ళు ఇచ్చే శుభ ఫలితాలు కేతు రెట్టింపుగా ఇస్తూ ఉంటాడు. అది మాత్రం ఖచ్చితంగా చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. మీ ఇంట్లో శుభకార్యాలు బ్రహ్మాండం జరుగుతాయండి. ముఖ్యంగా గురుడు మీకు మేషరాశిలో ఉండడం వలన ఏప్రిల్ అంటే జనవరి నుంచి ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా మీ ఇంట్లో కూడా మీరు మీ ఇంట్లో అంటే సపోజ్ మీరు ఎగ్జామ్స్ రాస్తున్నా, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అటెండ్ అయినా, కొంతమందికి ఆడవాళ్ళు కూడా చెప్తారండి, అందరికీ ఆ లేడీస్ కూడా ఉపయోగపడుతుందండి అది. ఎగ్జామ్స్ కానీ ఇంటర్వ్యూస్ కానీ వెళ్తుంటారు కదా, వాటిలో విజయం సాధిస్తారండి మీరు. ఆరభావంలో ఉన్నటువంటి ఆరో భావాన్ని చూస్తున్నటువంటి గురుడు వలన. అలాగే ఆరో భావాధిపతి కూడా ఎగ్జాల్టేషన్లో కూడా ఉన్నాడు. అంటే ఏప్రిల్ నెలలో ఉంటాడు. ఏప్రిల్ 1 నుంచి 24 వరకు శుక్రుడు అద్భుతంగా ఉంటాడు. సో దానివల్ల ఏమవుతుందంటే మీకు యోగాలు కలగడానికి ఎక్కువ అవకాశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ముఖ్యంగా మే నెల నుంచి మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కొద్దిగా భార్యాభర్తల విషయంలో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయేమో తప్ప మీకు మీ ఇంట్లో శుభకార్యాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. విహారయాత్రలు చేయడానికి కూడా మంచి యోగం ఉంది. సప్తమ భావం అద్భుతం. అంటే మీకు బిజినెస్ పార్ట్నర్స్ కూడా చాలా బాగుంటుంది. అంటే యాక్చువల్గా అండి ఇది అదృష్ట స్థానము అంటాం కదా, సప్తమ స్థానం, వివాహ స్థానం అని అంటాము. ఇవన్నీ కూడా సప్తమ భావం అనేది ఒక అద్భుతమైన ఫలితాలు. మే నుంచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. కాకపోతే శని దృష్టి ఉండడం వల్ల కొద్దిగా అంటే దగ్గరకు వచ్చిన వివాహాలు ఆగిపోవడమో పోస్ట్ పోన్ అవ్వడమో జరుగుతుంది తప్ప ఏ ప్రాబ్లము ఉండదు, ఖచ్చితంగా ఉండదు. మీకు అద్భుతమైన రాజయోగం అంటే తెలుసా అంటే భాగ్య రాజ్య లాభస్థానాలు. ఈ మూడు వింటే అసలు వినాలి. ఎందుకంటే ఈ మూడు ఉంటేనే వృషభ రాశి వాళ్ళకి హైలైట్. సంవత్సరం సంవత్సరం మొత్తం ఎలా ఉంటుంది అనేది ఈ మూడింటి మీద ఆధారపడి ఉంటుంది. మూడు అంటే భాగ్యాధిపతి, రాజ్యాధిపతి, అంటే భాగ్య రాజ్య లాభస్థానాలు. సరే, ఒకటి ఏంటి అంటే మీ రాశి వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి కుజుడు ఫిబ్రవరి 6వ తారీఖు నుంచి 15 మార్చి వరకు ఎగ్జాల్టేషన్ వస్తున్నాడు. సో అలా రావడం వల్ల ఏమవుతుందంటే భాగ్యస్థానాధిపతి కదండి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతమైనటువంటి వ్యాపారాభివృద్ధి ఉంటుంది. ఎందుకంటే 12th house lord కుజుడు 9th భావంలో ఉన్నాడు కదండి. అలా ఏంటి ఫారిన్ కంట్రీస్ డెఫినెట్గా వెళ్తారు మీరు. మీ జాతకాలు రీత్యా చూసుకోండి. ఎగ్జాల్టేషన్ నుండి కుజుడు పైగా సప్తమాధిపతి కూడా అయ్యాడు. మంచి అద్భుతమైన మంచి మంచి పెళ్లి సంబంధాలు కూడా వస్తాయి. ఫిబ్రవరి మార్చిలో కూడా మీరు విదేశాలు వెళ్ళడానికి రెడీగా ఉంటే మంచిది. ఎందుకంటే మేము లగ్నాల ప్రకారము దశల ప్రకారం ఆధారపడి ఉంటుంది. ఈ రాశిలో ఏ ఒక్కరికి ఉద్దేశం చెప్పినది కాదు కాబట్టి మేము ఈ జాతకాల మీద ఆధారపడి ఉంటుంది. కానీ కుజుడు ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల డెఫినెట్గా మంచి ప్రభావం జరుగుతుంది. అంటే ఏమవుతుందంటే ఫస్ట్ ఎడ్యుకేషన్ రీత్యా విదేశాలు వెళ్తారు. మీ మీ పనుల రీత్యా విదేశాలు వెళ్తారు. ఇందా నేను చెప్పినట్టుగా సాఫ్ట్వేర్ రంగము, అలాగే రియల్ ఎస్టేట్ రంగం డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఫారిన్ కంట్రీస్, అలాగే ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్ సంస్థలు ఉంటాయి సార్. అంటే వాళ్ళకి ఈ ఫిబ్రవరి మార్చిలో మంచి ఆదాయం, ప్రాఫిట్స్ వస్తాయి, ఖచ్చితంగా ఉంటాయి. అలాగే సింగరేణి కోల్ అంటాం కదా, ఈ కోల్ కూడా కుజుడు కారకత్వం కూడా ఉంటుంది. సో ఈ కాంబినేషన్ శని హౌస్లో ఉన్నాడు కదా, కాబట్టి ఈ కాంబినేషన్ వల్ల మీ ఏ వ్యాపారం చేసినా కూడా విజయం సాధిస్తారనడంలో సందేహం లేదు. సో ఇలాంటి అద్భుతమైన ఫలితాలు డెఫినెట్గా ఉంటాయి. భాగ్యస్థానం ముఖ్యంగా అండి, కుజుడు భాగ్యంలో ఉంటే ఏమవుతుందంటే నది స్థానాలు, అంటే గంగా నది స్థానాలు, అంటే కాశీ వంటి క్షేత్ర దర్శనాలు, ఇటువంటి హరిద్వార్ అంటాం సార్ అటువంటివి, సౌత్ ఇండియా టూర్స్, సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉన్నాయి కదా, 6 పుణ్యక్షేత్రాలు, పళని ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వెళ్ళడానికి మీ మీ రాశి ప్రకారం ఆధారపడి ఉంది. ఖచ్చితంగా వెళ్తారు, అవకాశాలు ఉన్నాయి. దశమ స్థానం, 10th house lord in 10th house, భాగ్య రాజ్యాధిపతులు, అద్భుతం కదండి. అంటే మీకు శుక్రుడు వక్ర స్థితిలోకి వచ్చేస్తున్నాడు. అంటే జూన్ అంటే 1 జూలై అంటే 30th June అనుకుందాం, అంటే 1 జూలై నుంచి నవంబర్ 15 వరకు ఉంటాడు. అంటే వక్ర స్థితిలో ఉన్న సరే అంటే బలంగా ఉంటాడు. అంటే వెనక్కి నడుస్తూ ఉంటాడు అనమాట. మూమెంట్స్ వెనక్కి ఉంటాయి. ఏదేమైనా మూమెంట్స్ వెనక్కి ఉంటాయో ముందుకుంటే అది పక్క పెడదాం. శని ప్రభావం ఏమిస్తాడు? దశమంలో ఉన్న శని గవర్నమెంట్ ప్రొవిషన్స్కి ఇస్తాడు మీకు. ఖచ్చితంగా అవకాశాలు ఎక్కువ డెఫినెట్గా ఉంటాయి. శని ప్రభావం వలన గవర్నమెంట్ మీరు గ్రూప్స్ రాస్తున్నారు, లేకపోతే సివిల్ సర్వీసెస్ కూడా రాస్తున్నారు మీరు, వాటిల్లో మీరు విజయం సాధిస్తారనడంలో ఏమాత్రం సందేహం లేదు, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇవన్నీ కూడా రండి, లేడీస్ కూడా, ఆడవాళ్ళు కూడా మీకేనండి, అందరికీ ఉపయోగపడుతుంది. శని ప్రభావం అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. అందుకనే శని భగవాన్ని పూజ చేసుకోవడం వలన, సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోవడం వలన కూడా మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే శని దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి పదవులు రావడానికి, ఆనందోత్సవాలతో ఉండడానికి అవకాశాలు ఉన్నాయండి మీకు. ఎందుకంటే జూన్లో కూడా శని బలవంతుడవుతాడు, భాగ్య రాజ్యాధిపతి కదండి శని. ఖచ్చితంగా మీకు పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి పదవులు రావడానికి, పొలిటికల్ రంగంలో విజయం సాధించడానికి, సపోజ్ మీకు ఎలక్షన్స్ ఉన్నాయనుకోండి సార్, వాటిలో కూడా విజయం సాధిస్తారు. అంటే ఎందుకంటే కుజుడు ఎగ్జాల్టేషన్లో ఉన్నాడు, శని బాగున్నాడు, భాగ్యంలో శని, కుజుడు లాభంలో, దశమంలో శని. పొలిటికల్ రంగంలో ఎలక్షన్స్ ఎక్కడైనా ఉంటే వాళ్ళకి గెలవడము, వాళ్ళకి పదవులు రావడము, ఇవన్నీ సర్వసాధారణంగా జరగబోయేది ఫలితాలు ఇవన్నీ, అంత డౌటే లేదు. అలాగా మంచి మంచి ఉద్యోగాలు రావడము, అద్భుతమైన ఫలితాలు వచ్చి తీరుతాయి. ఇక్కడ ఒక చెప్పాలండి, శుక్ర రాహుల్ గురించి చెప్పాలి. మీ రాశ్యాధిపతి ఎంత అదృష్టం, ఎందుకంటే భాగ్య రాజ్య లాభస్థానాలు విని తీరాల్సిందే. ఏ రాశికైనా సరే ఈ మూడు ప్రధానం అండి. ఆ మూడింటి గురించి నేను బాగా బాగా చెప్తుంటాను అనమాట. 9, 10 భావాలు ఎలా ఉంటాయి అనేది చెప్పుకోవచ్చు. 9, 11 భావం చూసుకుంటానండి. మీకు 11 భావంలోకి మీ శుక్రుడు, మీ వృషభ రాశి అధిపతి అయిన శుక్రుడు ఎగ్జాల్టేషన్లోకి వస్తున్నాడు. అంటే 1 ఏప్రిల్ నుంచి 24 ఏప్రిల్ వరకు ఉంటాడు, రాహుతో కలిసి ఉంటాడు. ఇక్కడ ఏమవుతుంది తెలుసా అండి మీకు, జనరల్గా మీ రాశ్యాధిపతి రాహుతో కలిసి ఉంటే ఆ శుక్రుడు ఇచ్చిన అద్భుతమైన ఫలితాలు రాహు ద్వారా వచ్చేస్తాయి. ఆ రాహు రెట్టింపు ఫలితాలు అంటే మంచి మంచి ఫలితాలు ఇచ్చేస్తాడు అనమాట. సో శుక్ర రాహువుల వలన ఏంటంటే మీకు మంచి పెళ్లి సంబంధాలు వస్తాయండి. వివాహ శుభకార్యాలు అనేది వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తాయి, ఖచ్చితంగా చూసుకోండి. అంటే ఏప్రిల్ నెల ఉంటుంది. అలాగా ఆత్మీయత భావం ఎక్కువ ఉంటుంది, మీరు ప్రేమగా ఉంటారు. శుభకార్యాలు అవంతటవి మీకు ఎదురుకుండా వచ్చి తీరుతాయని సందేహం లేదు. కావాలంటే మీరు నాకు చెప్తారు కూడా. అంటే మీకు అన్ని పనులు అంటే సపోజ్ పెళ్ళిళ్ళ గురించి కానీ, ఉద్యోగాల గురించి కానీ, సో కొంతమంది చిల్డ్రన్ విషయంలో కానీ ఏదైనా సరే వాటంతటవి శుభకార్యాలు శుభపరిణామాలు మీ దగ్గరికి వచ్చి తీరుతాయి. నేను ఎందుకని ఇంత కాన్ఫిడెన్స్ చెప్తాను తెలుసా అండి, నా సొంత కవిత్వం కానే కాదు. ఇవన్నీ కూడా గ్రంథాల్లో 25 సంవత్సరాల క్రితం రాసినటువంటి గ్రంథాలు, మ్యాగజైన్స్లో ఇవన్నీ నేను రిఫర్ చేసి ఒక రాసుకుని గుర్తు పెట్టుకుని చెప్పడం జరుగుతుంది. అంతే తప్ప నా సొంత కవిత ఎప్పటికి కాదు. అందుకని ఖచ్చితంగా జరుగుతాయి. చాలామంది ఫోన్ చేయడం కూడా కారణం అదే. శుక్ర రాహువులు కాంబినేషను డెఫినెట్గా చాలా చాలా మంచిది.
శుక్రుడు లాభంలో ఉన్నాడంటే మీకు సేవక జనాన్ని, ధనాన్ని, కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ అంటే తరగని సంపదలు. ఇంకొకటి అంటారు, మరి నాకు లేవు కదండి అంటారు. అది మీ మీ జాతకాల మీద ఆధారపడి ఉంటుందండి. అందుకనే అందరూ ఓవరాల్గా చెప్తాను అనమాట. శుక్రుడు యొక్క ప్రభావం అద్భుతం కదండి. చాలా చాలా ధనయోగాన్ని ఇస్తాడు, సేవకా జనాన్ని ఇస్తాడు, ఫ్యామిలీ కంఫర్టబుల్నెస్ బ్రహ్మాండంగా ఉంటారు, దైవభక్తి పెరుగుతుంది. ఇలా మీకంటే పెద్ద అక్కయ్యలు ఉన్నారు కదా, మీకు అక్కయ్యలు సిస్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫైనాన్షియల్ స్టేటస్ ఈ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో అద్భుతమైన ఫలితాలు వచ్చి తీరుతాయండి. అంత అద్భుతం. రాహు కూడా కలిసినాడు కదా. సరే, ఇప్పుడు మనం 12th house గురించి చెప్పుకుందాం. 12th హౌస్లో గురుడు ఉన్నాడు. 12th హౌస్లో గురుడు మంచివాడు కాదా? మంచివాడే. ఎందుకంటే అష్టమాధిపతి 12 భావంలో ఉండి 4th house lord Ravi exaltation ఉన్నాడు ఏప్రిల్ నెల మే నెలలో 14 వరకు, మే 14. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుంటారు, గురువులను సందర్శిస్తారు, గంగానది స్నానం చేస్తారు, అలాగే ఖర్చులు అధికంగా పెడతారు, సన్మానాలు జరిగి తీరతాయి ఏప్రిల్ మే నెలలో. ఎందుకంటే రవి గురుల combination, 12th house lord, 12th house lord కాదు, 12th హౌస్లో గురు రవి గురుల కాంబినేషనే. సో ఈ విధంగా మీ ఇంకా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటుందండి. వృషభ రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉండాలని ముఖ్యంగా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, వెంకటేశ్వర స్వామికి శివాభిషేకాలు చేయించుకోవడము, అమ్మవారికి కుంకుమ పూజ, హోమాలు, చండీ హోమాలు అంటారు సరా, అటువంటివి చేయించుకుంటే చక్రవర్తి అవుతుంటారు సరా. చక్రవర్తి అంటే అద్భుతమైన ఎదురులేని సామ్రాజ్యం, అంటే ఎదురు లేకుండా మీరు తయారైపోతుంటారు అనమాట. సో ఈ విధంగా మీకు అద్భుతమైన ఫలితాలు కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.